మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
బాలీవుడ్ స్టార్ అమీర్ ఖాన్ కొడుకు ఫిల్మ్ ఎంట్రీ ఇస్తున్నాడు. అయితే తనతో జోడీ కట్టేందుకు సాయి పల్లవి రెడీ అయిందంటున్నారు. ఈ సినిమా నెక్స్ట్ ఇయర్ దసరాకు రిలీజ్ అయ్యేలా ప్లాన్ చేస్తున్నారంటూ కూడా ప్రచారం జరుగుతోంది. సలార్ మూవీ డిజిటల్ శాటిలైట్ తో పాటు ఆడియో రైట్స్ కూడా షాక్ ఇస్తున్నాయి. మూడు వందల యాభై కోట్లపైనే ఈ డీల్ జరిగిందని తెలుస్తోంది. ఇక హిందీ డిజిటల్ రైట్స్ నూట యాభై కోట్లతో కలుపుకుని రిలీజ్ కి ముందే ఐదు వందల కోట్లు రాబట్టిందట Salaar movie. Ustaad Bhagat Singh action sequence కి సంబంధించిన షూటింగ్ ఈ ఆదివారంలోగా పూర్తవుతుంది. ఇక మండే నుంచి శ్రీలీల పవన్ కాంబినేషన్ సీన్స్ తెరకెక్కుతాయట. ఈ స్కెడ్యూల్ తో సినిమా థర్టీ పర్సెంట్ షూటింగ్ పూర్తవుతుందని తెలుస్తోంది. దుల్కర్ సల్మాన్ తో సాక్షి వైద్య జోడీ అన్నారు. వెంకీ అట్లూరి మేకింగ్ లో దుల్కర్ చేసే లక్కీ భాస్కర్ లో సాక్షి జోడీ కన్ఫర్మ్ అనే లోపే తన ప్లేస్ మీనాక్షి చౌదరితో రీప్లేస్ అయింది. సాక్షి వైద్యాన్ని ఫిల్మ్ టీం పక్కన పెట్టేసిందని తెలుస్తోంది. Mega prince Varun Tej movie Operation Valentine ఈ సినిమా డబ్బింగ్ వర్క్ మొదలైంది. మనుషి చిల్లర్తో జోడీ కట్టి వరుణ్ చేస్తున్న ఈ పాన్ ఇండియా మూవీ డిసెంబర్ ఎయిత్న వరల్డ్ వైడ్ గా విడుదల కాబోతోంది. ముత్తయ్య మురళీధరన్ బయోపిక్ గా తెరకెక్కింది eight hundred movie. Sri Lanka cricket player life story వచ్చే నెలలో వండర్ చేయబోతోంది. అక్టోబర్ ఆరున వరల్డ్ వైడ్ గా విడుదల కాబోతోంది. Power star O G movie Christmas కి ఉస్తాద్ భగత్ సింగ్ మార్చ్ ట్వంటీ సెకండ్ కి రిలీజ్ చేయబోతున్నారట. అయితే ప్రభాస్ సలార్ రిలీజ్ డేట్ మాత్రం November tenth, December twenty eighth, January twelfth అంటూ ఫిల్మ్ టీమ్ మూడు ఆప్షన్స్ పెట్టుకుందట.